ఇరవై తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ భాగంగా ఇరవై నాలుగు తారీఖున అంటే రేపు సాయంత్రం ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్స్లో నాలుగు గంటలకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారుతో పాటు నాలుగు ఉమ్మడి జిల్లాలు మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ సంబంధించిన జిల్లాల మంత్రులు, ఇన్ఛార్జ్ మంత్రులు, ఎమ్మెల్యేలు, కోఆర్డినేటర్స్ అందరితో పాటు ఆ పట్టభద్రుల మీటింగ్ జరగబోతుంది. భారీ ఎత్తున పట్టభద్రులు అందరూ ఆ మీటింగ్కి హాజరు కాబోతున్నారు. ఆ విషయంలో హుజురాబాద్ నియోజకవర్గంలో దాదాపు పదమూడు వేల మూడు వందల నియోజక మన వర్గంలో పట్టభద్రులు ఉన్నారు. దానికి సంబంధించింది కూడా వారందరికీ మేము కోరడం జరుగుతుంది. రేపు ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్స్లో నాలుగు గంటలకు ముఖ్యమంత్రితో పాటు అభ్యర్థి, ఇన్ఛార్జ్ మంత్రులు, మంత్రులు అందరూ ఆ మీటింగ్కి హాజరవుతారు. ముఖ్యంగా పట్టభద్రులు ఖచ్చితంగా మీరందరూ కోరడం జరుగుతుంది, హాజరు కావాలి, విజయవంతం చేయాలని ఇక్కడ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కోరడం జరుగుతుంది. ఈ ఎలక్షను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మరియు బీజేపీకి జరుగుతున్న ఒక ఎలక్షన్గా మేము భావిస్తున్నాం. టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థినే పెట్టలే. పదేళ్ల పట్టభద్రులకు, గ్రాడ్యుయేట్స్కి వాళ్ళు చేసిందేం లేదు, అన్యాయం చేసుడు తప్ప. గత పదేళ్లలో చూసుకుంటే డిఎస్సీలు నిర్వహించలేదు, ఉద్యోగ భర్తీలు చేయలేదు, ట్రాన్స్ఫర్లు చేయలేదు. అదే మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరం లోపలనే దాదాపు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చుడు జరిగినాయి. దాంతోపాటు డిఎస్సి ఏర్పాటు మేము చేసుకున్నాం, గ్రూప్ వన్ ఎగ్జామ్ పరీక్ష నిర్వహించినాం. అలాగే ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ని కూడా మేము దాదాపు ఇప్పటికీ ఇరవై ఎనిమిది ఆల్రెడీ శంకుస్థాపన చేసుకున్నాం. అంటే ప్రభుత్వానికి గ్రాడ్యుయేట్స్ పైన ఎంత చిత్తశుద్ధి ఉందనేది ఇదొక నిదర్శనం. మరి బీజేపీ పార్టీ గత దాదాపు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు అవుతుంది వాళ్ళు అధికారంలోకి వచ్చి. మరి వాళ్ళు గ్రాడ్యుయేట్స్కి ఏం చేసిండ్రు? ఉద్యోగాలు గ్రాడ్యుయేట్స్ చేసుడు ఉద్యోగ కల్పనకు రెండు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు. మరి ఎన్ని ఇచ్చిండ్రని అని అడుగుతున్నాం ఈరోజు. మరి మన రాష్ట్ర బడ్జెట్ మొన్న జరిగిన రాష్ట్ర కేంద్ర బడ్జెట్లో మన రాష్ట్రానికి ఎంత నిధులు ఇచ్చిండ్రు? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, మరి ఇచ్చిన నిధులు గుండు సున్నా. మరి ఈ రకంగా చూసుకుంటా పోతే వాళ్ళు మమ్మల్ని ప్రశ్నించుడు కాదు ఏం చేసిండ్రు అనేది, మేము అడుగుతున్నాం మీరేం చేసిండ్రు అని. మేము ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మీకు జాబ్ క్యాలెండర్ అనేది మేము రిలీజ్ చేసినాం, గ్రూప్ వన్ ఎగ్జామ్లు మేము కండక్ట్ చేసినాం. దాంతోపాటు పట్టభద్రులకు స్కిల్ యూనివర్సిటీ అంటే గ్రాడ్యుయేట్ అయిన తర్వాత నైపుణ్యాన్ని పెంచడందుకు, రేపు ఉద్యోగం కోసం ఎటువంటి నైపుణ్యం కావాలందుకు స్కిల్ యూనివర్సిటీ అనేది, యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అనేది స్థాపించడం జరిగింది. దాంతోపాటు banking sector, finance sector, insurance sector దాంట్లో ఉద్యోగాలు రావాలంటే ఏ రకంగా నైపుణ్యం ఉండాలి అనే దానిపైన కూడా ఒక శిక్షణ తరగతుల్లాగా కోఆర్డినేషన్గా చేపించి ఆ స్కిల్ ఇండియా ద్వారా.